Welcome to VVB 9 NEWS. NTR జిల్లా జగ్గయ్యపేట చరిత్రకు సజీవ సాక్ష్యం జగ్గయ్యపేటలో జరిగిన వైఎస్ఆర్ బైక్ యాత్ర. జనజీవన స్రవంతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోలేదు. సైద్ధాంతికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉన్నది. వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి జగ్గయ్యపేట పురవీధులలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 100కి 100% విజయవంతం. పైన వర్షం, నేల మీద నేల ఈనిందా అన్నట్లు బైక్ ర్యాలీ, కార్ల ర్యాలీ జగ్గయ్యపేటలో అధికార పార్టీ నాయకులకు ముచ్చెమటలు పట్టించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బైక్ ర్యాలీ.
జనం బాటలో నడిచి వచ్చే యువనేతరా, జనం గుండెలో కొలువు తీరిన దేవినేని పులి బిడ్డరా, విద్యార్థి సంఘంలో నా తమ్ముడుగా పోరాడి సమస్యల సాధనలో తన
నిరూపించిన నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు.
తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు, యువ నాయకుడు, జిల్లాలోని నాయకులను, కార్యకర్తలను ఆ కృష్ణానదిలో కృష్ణమ్మ ఎలా పరుగులు
కార్యకర్తల సమావేశానికి వచ్చినటువంటి మన జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే మరి మల్లాది విష్ణు గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు మరి మొండితోక జగన్మోహన్ గారికి, మరి అదేవిధంగా మన జగ్గయ్యపేట ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారికి, అలాగే రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు రవి గారికి, ఇంటూరు చిన్న గారికి.
ఈరోజు ఆఫీసులు ఓపెన్ చేయడం కానివ్వండి, అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరితో కూడా ఈ సమావేశం పెట్టినందుకు, అలాగే ఈ సమావేశానికి పెద్దలు నందిగామ మాజీ శాసనసభ్యులు మొండితోక జగన్మోహన్ రావు గారు, అలాగే ఏ బాబు ఏంటిది ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు, తన్నీరు నాగేశ్వరరావు గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, పెద్దలు, అలాగే వివిధ మండలాల నుంచి మా నమస్కారాలు. జగ్గయ్యపేట ఎంట్రన్స్ లో మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందిందో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ తిరిగి మళ్ళీ ఏ విధంగా మనం జెండా ఎగరైపోతున్నామో ఈ జగ్గయ్యపేటలో ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత అర్థమైంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈ 6 నెలల పరిపాలన కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, విఫలమైంది, అన్ని రంగాల్లోనూ కూడా వెనకబడిపోయింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే అబద్ధపు మాటలు చెప్పి, అబద్ధపు మోసాలు చేసి, ప్రజలకి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచే ఈ రాష్ట్రంలో దమనకాండ కొనసాగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, సోషల్ మీడియా సంబంధించినటువంటి వారియర్స్ మీద ఎక్కడ ఉన్న తప్పుడు కేసులు బనాయించి కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో ఎవరు కూడా అండగా ఉండకూడదు అనే ఒక సిద్ధాంతంతో తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు నా మాట అంటా ఉందంటే, ఈ రోజు మనం చూసాం, చిత్తూరు జిల్లాలో పోలీసులు చేస్తా ఉన్నారు, అన్ని అబద్ధాలే. రోడ్లే లేదన్నారు, 6 నెలల్లో ఎక్కడా ఒక రోడ్డు వేయలే. మందు ఎక్కువ రేటు అని చెప్పారు, ఈ రోజు మందు అంతకన్నా ఎక్కువ అమ్ముతా ఉన్నారు. అప్పులు చేసామన్నారు, ఈ రోజు 6 నెలల్లోనే 65,000 కోట్ల రూపాయలు చేశారు.
నాగేశ్వరరావు గారు యువకుడు, ఉత్సాహవంతుడు, దమ్ము ధైర్యం ఉన్న డేరింగ్ అండ్ డాషింగ్ ఉన్న నాయకుడు తన్నీరు నాగేశ్వరరావు. ఆయన మనసు పన్నీరు అన్న విషయాన్ని మనం చేసుకున్నాను. మా పన్నీరు నాగేశ్వరరావుని రాబోయే రోజుల్లో ఏమయ్యా ఇంకొక 2 సంవత్సరాల్లో 2027లో జమిలీ ఎలక్షన్ రాబోతున్నాయి. యువకుడు, జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఆ జగన్మోహన్ రెడ్డికి అనుచరుడు, సోదరుడు మా దేవినేని అవినాష్ కూడా వచ్చిండు. చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో తన్నీరు నాగేశ్వరరావుని ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా. మంచి చేయడమే మాకు తెలుసు, మంచి చేయడమే మాకు తెలుసు, వంచన చేయడం చంద్రబాబుకు తెలుసు అనే విషయాన్ని మనం చేస్తున్నాను సవినయంగా. చాలా సంతోషంగా ఉంది. నమస్తే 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 అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే. మరి.
అనేక సభలు చంద్రబాబు నాయుడు చెప్పారు, కరెంటు ఛార్జీలు పెంచుతారు, పెంచమని చెప్పని. కానీ 6 నెలలు తిరగకుండానే రేపు వస్తుంది, ఈ రోజు రాబోయే నెల నుంచి కానీ మనకి కరెంటు ఛార్జీలు పెంచే విధంగా ఒక పక్క రైతులు నష్టపోయారు. ఈరోజు మొన్న వరదలు వచ్చినాయి, వరదల్లో కోట్లాది రూపాయలు నష్టాలు జరిగినాయి. వరదలకి సహాయ కార్యక్రమాలు చేసామన్నారు, వరదల బాధితులకి మేము సహాయం అందించామన్నారు. కానీ నిన్న డిఆర్సీ మీటింగ్ లో వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలే వరద బాధితులకి రైతాంగం ఒక పక్క రైతాంగం నష్టపోయింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు, రాష్ట్ర ప్లానింగ్ వైస్ చైర్మన్ గా, 2 సార్లు శాసనసభ్యులుగా, ఆనాటి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఆయన కుటుంబంతో వాళ్ళతో అనుబంధంగా ఉంటూ రాష్ట్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉంటున్న పెద్దలు మల్లాది విష్ణు గారికి, అదేవిధంగా నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ఈరోజు డాక్టర్ గారుగా సౌమ్యుడిగా అన్ని విధాలుగా జిల్లాలో పార్టీ బలోపేతం కోసం మాకు సహకరిస్తున్న పెద్దలు జగన్మోహన్ రావు గారికి, అదేవిధంగా ఈరోజు ఇంత గొప్పగా ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కానివ్వండి, అదేవిధంగా ఈరోజు కార్యకర్తల సమావేశం కానివ్వండి, ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన సోదరులు జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమన్వయకర్త తన్నీర్ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి ఇంటూరు చిన్న